హలో అండి, మొక్కలకి బలాన్నిచ్చే నో కాస్ట్ ఫర్టిలైజర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నో కాస్ట్ ఫర్టిలైజర్ ఎందుకన్నానంటే ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదండి. మనం వేస్ట్గా పాడేసేటువంటి వాటితోటే మనం ఈ ఫర్టిలైజర్ని అయితే ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. వీక్లీ వన్స్ ఈ విధంగా మనము ఏ మొక్కలకైనా సరే ఇచ్చామంటే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. అప్పుడే స్టార్టింగ్లో ఉన్న మొక్కలకైనా సరే, లేదంటే పువ్వులు పూసే మొక్కలకైనా, కాయలు కాసే మొక్కలకైనా, కూరగాయ మొక్కలు ఏ మొక్కలకైనా సరే చక్కగా ఇవి ఇచ్చేయచ్చండి. మరి ఈ నో కాస్ట్ ఫర్టిలైజర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం చూసారా, ప్లేట్లో నేనైతే ఈ విధంగా కూరగాయ తొక్కలు, అలాగే ఉల్లిపాయ తొక్కలు, టమాటా తొక్కలు, ఇది చూసారా బొప్పాయి మనం పై తొక్కు తీసేస్తాం కదా అది, అలాగే అరటి తొక్క, అదేవిధంగా ఉల్లిపాయ పొట్టు, మనం ఆలు పైన పీలప్ చేస్తాం చూడండి, ఆలుగడ్డ పై తొక్కలు, ఇటువంటివన్నీ కూడా ఇలాగ కలెక్ట్ చేసి తీసుకున్నామండి. డైలీ మనము కర్రీ వండటానికి ఏవో ఒక వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా యూజ్ చేస్తూ పై తొక్కలు అయితే తీసేస్తాం కదా, ఆ తొక్కలను అయితే వేస్ట్గా పాడేయకుండా ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు ఈ పడేసేటువంటి తొక్కల్ని ఒక బిన్లోనికి అయితే వేసుకోండి, చిన్న బకెట్లోనికైనా సరే, లేదంటే ఒక బిన్లోనికి టిన్లోనికైనా సరే తీసేసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ని పోసుకోండి. నార్మల్ ట్యాప్ వాటర్ అండి, కాకపోతే ఉప్పు నీళ్ళని పోయకుండా మంచి నీళ్ళని అయితే పోసుకోండి. ఇలాగ ట్యాప్ వాటర్ని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బకెట్ పై మూత నుంచి ఒక 2 రోజులు అలా వదిలేయండి. ఓకే అండి, ఈ విధంగా నీళ్ళని ఫిల్ చేసుకున్న తర్వాత రోజుకు ఒకసారి ఈ బకెట్ మీద ఉన్నటువంటి మూతను తీసి ఒకసారి ఇలా కలబెడుతూ ఉండండి. ఇలా కలబెట్టకపోతే పైన మనకి లేయర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఇలా కలబెట్టుకున్న తర్వాత 2 రోజుల తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళనైతే ఈ విధంగా ఫిల్టర్ చేసి తీసుకోండి. మనకి ఈ తొక్కలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలాగ స్ట్రెయిన్ చేసుకుని ఈ వాటర్ అన్నిటిని కూడా బకెట్లోనికి అయితే ఇలాగ స్ట్రెయిన్ చేసి తీసుకోండి. ఇవి ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకున్నటువంటి వాటర్లోనికి 1:2 రేషియోలో, అంటే ఇవి ఒక వంతు ఉంటే 2 వంతులు మళ్ళీ నార్మల్ వాటర్ని అయితే పోసుకొని ఈ వాటర్ని అయితే ఈ విధంగా డైల్యూట్ చేసుకోండి. అలాగే చూడండి, స్ట్రెయిన్ చేసినటువంటి ఈ తొక్కలను అయితే మనం పడేయాల్సిన అవసరం లేదండి. మనం కంపోస్ట్లోనే వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మొక్క మొదట్లో వేసినా కానీ అవే మనకి కంపోస్ట్ కింద మారిపోతాయి. ఓకే అండి, ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వాటర్ని మనము అన్ని రకాల మొక్కలకైతే ఇవ్వచ్చండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయ నారుకైతే ఇస్తున్నాను, అలాగే కొత్తగా పెరుగుతున్నటువంటి మొక్కలకైతే ఇస్తున్నాను. అలాగే పూల మొక్కలకి, కాయల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ఏ మొక్కలకైనా సరే ఇలా ఇవ్వచ్చండి. వీక్లీ వన్స్ ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఓకే అండి, చూసారు కదా నో కాస్ట్ ఫర్టిలైజర్ అని ఎందుకన్నా ఇప్పుడు అర్థమైంది కదా. మనకు అస్సలు కాస్ట్ అనేది ఉండదండి. మనం వేస్ట్గా పారేసేటువంటి కూరగాయ పండ్ల తొక్కలతోటే ఈ ఫర్టిలైజర్ అయితే మనం ప్రిపేర్ చేసి వీక్లీ వన్స్ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇలా అన్ని రకాల మొక్కలకి ఇచ్చామంటే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయి. ఓకే అండి, చూసారు కదా నో కాస్ట్ ఫర్టిలైజర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.